Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఉడిపి స్టైల్లో అరిటాకు fish fry చూపిస్తున్నాను. ఇంతకుముందు మేము అక్కడ ఉన్నప్పుడైతే 15 డేస్కి ఒకసారో లేదా నెలకు ఒకసారో తినేవాళ్ళం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఈ వెదర్కి, ఈ క్లైమేట్కి వారంలో 3 సార్లు అయితే ఖచ్చితంగా తింటామండి. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఉల్లిపాయ కాంబినేషన్తో మసాలా ఫిష్ చేప తింటూ ఉంటే సూపర్గా ఉంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక 7 చేపలు తీసుకున్నాను. ఈ చేపలు వచ్చేసి బాంగడా అనమాట. ఇవి ఎక్కువ దొరుకుతాయి. ఇవి వచ్చేసి సముద్రపు చేపలు. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వెనక ముందు ఈ విధంగా గాడ్స్ పెట్టుకోవాలి. ఇలా గాడ్స్ పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళిపోయి చప్పగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకుని మ్యారినేట్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం జారుడుగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చింతపండు రసం అనేది ఈ విధంగా ఎంత కావాలో, అంటే కలపడానికి ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేప ముక్కకు కూడా అటు ఇటు బాగా పట్టించాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, మధ్యలో కూడా ఓపెన్ చేసేసి ఇలా బాగా లోపలంతా కూడా పట్టించాలి. సో ఈ విధంగా అన్ని చేపలు కూడా బాగా పట్టించాలి. సో ఈ విధంగా అన్నిటి కూడా పట్టించిన తర్వాత మినిమం ఒక 3-4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వాలి, అలాగే ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. అప్పుడే చేప ముక్క అనేది ప్యాన్కి అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే ఒక 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నేను జస్ట్ వేసే ముందు ఒక 10 నిమిషాల పాటు బయటకు పెట్టేసి ఆ తర్వాత ఫ్రై చేసుకుంటున్నానండి. అప్పుడే చేపలు అనేవి ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా అంటే ఎన్ని ఎన్ని పడతాయో దాన్ని బట్టి ప్యాన్ మీద వేసుకోండి. వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అవ్వడానికి ఒక 5 నిమిషాలైనా టైం పడుతుంది. సో ఈ విధంగా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత 2 స్పూన్ల సపోర్ట్తో మేము నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇక్కడైతే తెలుసా, మన సైడ్ అయితే ఎలా వస్తారో కూరగాయలు అమ్మడానికి ప్రతిరోజు ఇంటి దగ్గరికి, అదే విధంగా చేపలు అమ్మడానికి అయితే వస్తారనమాట. ప్రతిరోజు కూడా చేప ముక్కలు లేనిదే ముద్ద దిగదు ఇక్కడ వాళ్ళకి. సో ఈ విధంగా ఇవైతే ఇలా ఒక 5 నిమిషాల పాటు అటు ఇటు బాగా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఈ ప్యాన్ని అలాగే ఉంచండి, తర్వాత పనికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో ప్యాన్ అదే స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న మీడియం సైజు ఒక 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. సో ఉల్లిపాయలను కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిని దంచుకుని వేసుకునే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకుని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన పోయి ఈ మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు ఎంటీఆర్ గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక 3 చేప ముక్కలకు సరిపడంత మసాలా వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ అంటే క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నారనుకోండి మసాలా అనేది కొంచెం ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఈ గ్రేవీ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. కలుపుకుని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, కొద్దిగా వాటర్ వేసేపాటికి గ్రేవీ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా వస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పెద్ద సైజు ఒకటి అరిటాకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఏంటంటే మనం చేప ముక్క పెట్టి చుట్టేటప్పుడు ఇది విరిగిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఈ విధంగా కాల్చుకోవాలి. కొంచెం సాఫ్ట్ అవుతుంది, మనం ఎలా ఫోల్డ్ చేసినా కూడా కట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా రెండు వైపులా కాల్చిన తర్వాత ఇప్పుడు మధ్యలో కొద్దిగా అంటే గట్టిగా ఉంటుంది కదా, ఆ పార్ట్ని తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత ఆకులను ఒకటే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు అంటే ఎంత కావాలో ఏ షేప్లో కావాలో దాన్ని బట్టి కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా ఎన్ని కావాలో దాన్ని బట్టి కట్ చేసేసుకుని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక షీట్ తీసుకుని ఇందాక ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని ఒక స్పూన్ వరకు తీసుకుని ఈ అరిటాకుకి అప్లై చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్క ఉంది కదా, ఆ చేప ముక్కని దీని మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన కూడా ఇంకా కొద్దిగా గ్రేవీని అప్లై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా గ్రేవీ అప్లై చేసుకోవడం వల్ల చేప ముక్క అనేది చప్పగా రాకుండా మంచి మసాలాతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక పాకెట్ లాగా ఎక్కడ కూడా చేప ముక్క అనేది బయటికి రాకుండా చుట్టుకోవాలి అరిటాకుతో. సో ఈ విధంగా చుట్టుకున్న తర్వాత ఒక దారంతో కట్టేసుకోవాలి. ఒకరికి అంటే కంఫర్ట్గా అనిపించదు, ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా చుట్టుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇలా అరిటాకులో చేసుకోవడం వల్ల ఏంటంటే అరిటాకులో ఉన్న పోషకాలన్నీ కూడా ఇందులో వస్తాయని అంటారండి. ఇక్కడైతే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై అయితే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంటే సరిపోతుంది, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నిటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, అలాగే చేప స్మెల్ కూడా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా అరిటాకులో చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, తినని వాళ్ళు కూడా. సో ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా పైన ఈ విధంగా ట్రెడ్స్ కట్ చేసేసుకుని ఆ తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే తిని చూడండి, సూపర్గా ఉంటుంది. పైన ఇలా ఉల్లిపాయలు అంటే స్లైసెస్గా వేసాం కాబట్టి ఉల్లిపాయ అలాగే ఈ మసాలా తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
ఈ రెసిపీని మా పక్కింటి ఆంటీ అయితే చేసింది. చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూశాను అనమాట, చాలా బాగా నచ్చింది. అందుకని ఈ ప్రాసెస్ అంతా కూడా ఒకసారి కనుక్కొని చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు చేసినా కూడా ఇదే విధంగా చేసుకుంటారు. మీ దగ్గర ఇలాంటి ఫిష్ లేదనుకోండి, నార్మల్ చేపలు ఉంటాయి కదా, నార్మల్ చేపలు కూడా ఇదే మసాలాను పట్టించి చేసుకోవచ్చండి. చాలా బాగా కుదురుతుందన్నమాట. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.